హుస్నాబాద్ పట్టణంలోని ఎల్లమ్మ బజార్లో గల శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జాతర గురువారం నుండి ప్రారంభమై నెల రోజుల పాటు ఈ జాతర జరుగుతుందని ఆలయ చైర్మన్ లక్ష్మీనారాయణ, ఈవో కిషన్ రావులు తెలిపారు. ఆలయం ఎదుట పట్నాలు వేసే భక్తుల కోసం చల్వ పందిళ్లు వేశారు. కోరిన కోరికలు తీర్చే ఎల్లమ్మ తల్లిని దర్శించుకునేందుకు భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా నీటి సౌకర్యం, వైద్య సౌకర్యం ఏర్పాటు చేశామని ఈవో కిషన్ రావు తెలిపారు. ఈ జాతరకు ఇతర రాష్ట్రాల నుండే కాక వివిధ జిల్లాల నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో వస్తారని ఆలయ అర్చకులు తెలిపారు. అమ్మవారికి ఒడిబియ్యం పోసి గాజులు వేసి మొక్కులు చెల్లించుకుంటే మనసులో అనుకున్నది తప్పనిసరిగా నెరవేరుతుందని అన్నారు.
బ్రహ్మోత్సవాల సందర్భంగా రేపు ఉదయం 23వ తారీఖు రోజు గురువారం రోజున ఉదయం 9 గంటలకు కళ్యాణోత్సవంతో ప్రారంభమై వచ్చే నెల జూన్ 22 వరకు ఇటు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇటు బ్రహ్మోత్సవాల్లో భాగంగా 23వ తారీఖు నాడు ఉదయం గురువారం కళ్యాణ మహోత్సవంతో స్టార్ట్ అయ్యి ప్రతి మంగళవారం, శుక్రవారం, ఆదివారం వారంలో 3 రోజులు అత్యంత వైభవంగా నిర్వహించబడతాయి. ఇటు ఈ బ్రహ్మోత్సవాల్లో ఎలాంటి భక్తులకు అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయబడినవి. మరియు ఇటు ఈ కార్యక్రమంలో మా దేవస్థాన కమిటీ అధ్యక్షులు మరియు ట్రస్ట్ బోర్డు సభ్యులు అందరూ సహకరించి ఇక్కడే ఉండి అన్ని పనులు పర్యవేక్షిస్తున్నారు. మరియు ఈ కార్యక్రమం ఎలాంటి వచ్చే భక్తులకు ఆటంకం కలగకుండా ఏసీపీ గారి వారి ఆధ్వర్యంలో బందోబస్తు ఏర్పాటు చేయడానికి వారిని కలిసి వచ్చాము. వారు కూడా సహకరించి చేస్తున్నారు. మరియు మున్సిపల్ సిబ్బంది, మున్సిపల్ కమిషనర్ గారు కానీ వారి చైర్పర్సన్ గారు కానీ వారు కూడా అన్ని విధాలు సహకరిస్తున్నారు. కావున భక్తులు ఎలాంటి ఆటంకం లేకుండా అందరూ కోవిడ్ నిబంధనలను అనుసరించి అందరూ మాస్క్ ధరించి దర్శనం చేసుకొని తీర్థప్రసాదం స్వీకరించగలని కోరినది. మరి వచ్చే భక్తులకు వాటర్ కానీ మరి తీర్థప్రసాదం కానీ అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేసినాం. కావున తెలియనిది. నా పేరు పి కిషన్ రావు.
చైర్మన్.
ఎల్లమ్మ దేవాలయం రేపు జరిగే కళ్యాణోత్సవ మోహానికి ఉదయం 8:30 గంటలకు మన హుస్నాబాద్ మున్సిపల్ కమిషనర్ ఆఫీసర్ గారి కార్యాలయం నుండి చైర్మన్ గారు మరియు కమిషనర్ గారి ఆధ్వర్యంలో పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. వారు తదనంతరం ఈ దేవస్థానం సంబంధించి చైర్మన్ గారు కానీ వారి ఫౌండర్ ట్రస్టీస్ కానీ వారు తదుపరి వారు సమర్పిస్తారు. తర్వాత భక్తులందరూ దర్శనం చేసుకుని తీర్థప్రసాదం స్వీకరించాలని కోరినారు.
దేవాలయం హుస్నాబాద్ 23/5/2024 నుండి ఈ జాతర అంటే కళ్యాణోత్సవం జరుగుతూ ఉంది. దీనికి గాను ఇక్కడ భక్తులకు సౌకర్యం కొరకు మా యొక్క అధికారి ఈఓ గారు ప్రతి ఒక్కటి కూడా వాటర్ కానీ, శానిటేషన్ కానీ, రోడ్లు కానీ, మొరలు కానీ, ఏది కానీ అన్ని క్లీన్ చేయడం జరుగుతూ ఉంది. ఎవరికి కూడా భక్తులకు కూడా ఇబ్బంది లేకుండా అందరు కూడా చేయడం జరుగుతూ ఉంది. భక్తులు కూడా అందరూ కూడా సకాలంలో టైంలో వచ్చి వారి యొక్క మొక్కులు తీర్చుకోవాలని హృదయపూర్వకంగా కోరుచా ఉన్నాం. మరియు ఇక్కడ మనం మొన్ననే ఒక నందీశ్వర్ గౌడ్ అని ఇక్కడ మన దగ్గర ఇది బీజేపీ కొరకు ఇన్ఛార్జిగా వచ్చిండు. అనుకోకుండా గుడికి వచ్చి ఆయన మాజీ ఎమ్మెల్యే, ఇది పటాన్చెరు మాజీ ఎమ్మెల్యే నందీశ్వర్ గౌడ్ గారు మనకు ఇక్కడ ఒక 4.5 కిలోల వెండి మొన్ననే చేతులు చేయించడం జరిగింది. ఈ నెల 15 తారీఖు వరకు ఆయన తీసుకొచ్చి అప్పచెప్తానని మనకు మాట ఇచ్చిండు. దానికి గాను ఆయనకు శుభాకాంక్షలు మన అందరి తరపున, భక్తులందరి తరపున కూడా ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. మరి ఇంకా ఎవరు భక్తులున్నా, ఏది కోరికలు ఉన్నా కోరుకున్నా కూడా ఆ తల్లిగారికి అప్పచెప్పాలని మీ అందరికీ కూడా భక్తులందరికీ చెప్పాలని, ముఖ్యంగా గౌడ సోదరులకు అందరికీ కూడా సకాలంలో వచ్చి మీ యొక్క దేవత మన ఇంటి దేవత ఎల్లవ తల్లి కాబట్టి మనందరం కూడా సహకరించాలని భక్తులందరం కోరుతా ఉన్నాం. మరియు మన మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు ఇప్పుడు అందుబాటులో లేనందున, కానీ మాకు ఇంతకుముందు ఒక మాట ఇచ్చిండు అతను, వారి తండ్రి పేరు మీద ఒకటి బరకటాలు కడదామని ఇవ్వడం జరిగింది. మాకు చాలా సంతోషకరం, చాలా సంతోషపడతా ఉన్నాం. మా గౌడు కాబట్టి చాలా సంతోషపడతా ఉన్నాం. అది ఒక కోరిక ఉన్నది. ఆయన వచ్చిన తర్వాత వారిని కలిసి అదొక కోరిక తీర్చుకుంటాం. మా భక్తులందరం కూడా కలిసి మా ధర్మకర్త మండలి కానీ ఈవో కానీ మేము అందరం కూడా అతనికి శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాం. Thank
Shri Renuka Yellamma దేవి నమః. హుస్నాబాద్ టౌన్, జిల్లా సిద్దిపేట, శ్రీ రేణుక ఎల్లమ్మ దేవాలయం. రేపు అనగా క్రోధినామ సంవత్సర ఉత్తరాయణ వైశాఖ పౌర్ణమి రోజున 23/5/2024 నుండి తేదీ 22 జూన్ 2024 వరకు నెల రోజుల పాటు శ్రీ రేణుక ఎల్లమ్మ జాతర అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడును. మరి ఇటు జాతర ముఖ్యంగా భక్తులు ఆది మంగళ శుక్రవారంలో పెద్ద ఎత్తున దర్శించడం జరుగుతుంది. శ్రీ అమ్మవారి దర్శనం చేతనే సర్వ రోగాలు కూడా పోయి మరి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది అమ్మవారు. అదేవిధంగా ముఖ్యంగా అమ్మవారి మొక్కుబడులలో భాగంగా ప్రతి ఒక్క ఇంటి నుంచి కూడా మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారికి చీరే సారే మరి బట్టలు పెట్టి ఒడిబియ్యం పోయడం ఇక్కడ ఆచారము. అదేవిధంగా బోనం మొక్కులు చెల్లించుకోవడం, తర్వాత మరి పట్నాలు వేసి బంధుమిత్రులను పిలుచుకొని పెద్ద ఎత్తున పండుగ వాతావరణం చేసుకోవడం ఇక్కడ ఆచారంగా అనాదిగా వస్తున్నది. అదేవిధంగా ముఖ్యంగా సంతానం కోసము మరియు ఉద్యోగాల కోసం ఇక్కడ ముఖ్యంగా మరి ముడుపు కట్టడం మరి ఆచారంగా వస్తుంది. తప్పకుండా అమ్మవారు సంతానం లేనటువంటి వారికి సంతానం కూడా ప్రసాదిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క జాతరకు నలుమూలల నుంచి మరి రావడం జరుగుతుంది. ముఖ్యంగా సికింద్రాబాద్ నుంచి కూడా, సిద్దిపేట, హన్మకొండ, కరీంనగర్ నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలి రావడం జరుగుతుంది. ఇందుకు గాను మరి దేవాదాయ శాఖ వారు మరి అధికారులు కూడా సౌకర్యాలు కల్పించడం జరిగింది. ముఖ్యంగా మంచినీటి వసతి, వచ్చినటువంటి భక్తులకు మినరల్ వాటర్ సౌకర్యము, తర్వాత చలువ పందిళ్ళు, తర్వాత లైటింగ్ డెకరేషను మరియు క్యూ లైన్ల ఏర్పాటు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా హరితహారం మొక్కలు ఉండడం వల్ల కొంత మరి భక్తులు వంటలు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ యొక్క శ్రీ రేణుకా ఎల్లమ్మ కాకతీయుల కాలం నుండి అంటే తెలంగాణలోనే మొట్టమొదటి ఎల్లమ్మ దేవాలయంగా ప్రసిద్ధిగాంచింది హుస్నాబాద్ ఎల్లమ్మ. ఈ ప్రాంత రైతులు కానీ ప్రజలు కానీ ఈ శ్రీ రేణుకా ఎల్లమ్మ పౌర్ణమిని మరి కాలానికి ప్రామాణికంగా తీసుకోవడం జరుగుతుంది. మరి వైశాఖ పౌర్ణమిని రోజున గౌడ కులస్తులు బాషికాలు కట్టి ఈ జాతర ప్రారంభించడం జరుగుతుంది. తర్వాత జ్యేష్ఠ పౌర్ణమి రోజు బాషికాలు విప్పి ఆ యొక్క జాతర ముగుస్తుంది. నెల రోజుల పాటు అమ్మవారికి బాషికాలు ఉంచడం మన రాష్ట్ర సాంప్రదాయంలో ఎక్కడ కూడా ఏ దేవాలయంలో లేనటువంటి మంచి సాంప్రదాయము. ఆ జాతర ఆ యొక్క బాషికాలు విప్పడంతో జాతర ముగుస్తుంది.